Tirupati జిల్లా శ్రీకాళహస్తి పట్టణం కాసా గార్డెన్ ప్రాంతంలో గల క్రీస్తు లూథరన్ సంఘం చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకలకు శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్రెడ్డి హాజరై ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ నియోజకవర్గ మరియు రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ఆరోగ్యంగా ఉండాలని చర్చిలో ప్రార్థనలు జరిపినట్టు తెలిపారు. పాస్టర్లకు గౌరవ వేతనం కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని చాలా ఆనందంగా ఉందన్నారు.
భాగ్యులైన వారికి గొప్ప సేవ చేయాలని ఆశ. స్తుతులు, స్తోత్రాలు, వందనాలు నాయన. ఆయన కొందరిని ప్రజాప్రతినిధులుగాను, కొందరిని మరి ఎవరెవరి తలాంతును బట్టి వారి వారిని ఎంచుకునే దేవుడు, అవకాశం ఇచ్చే దేవుడు మీరని ప్రభువా. ప్రతి మానవుడు ఎదిగిన వారు ఇంకొకరికి ప్రేమించాలి, సహాయం చేయాలి, ఎదిగించాలని తత్వంలో శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి ఆయన గొప్ప వయసులో ఆయన ఉన్నతమైన ఎంత ఉన్నతంగా సహాయం చేస్తుందో అంతగా చేయడానికి ఈ అవకాశాలను ప్రభు బిడ్డలు దయచేయండి. కుమారుని దీవించండి. కూడి వచ్చినటువంటి టౌన్ నా తండ్రి పెద్దలు ఉన్నారు, పార్టీ అధినేతలు, ఆయన కూటమి వారందరినీ కూడా అనుచరులు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను స్వామి.
Sir, photo sir.
మన చైర్మన్ గారు పసల జేసుదాస్ గారు మరియు మధు గారు.
I wish everybody in Kalahasti a very, very, very Merry Christmas and upcoming Happy New Year. ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అట్లనే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే ఈరోజు టౌన్లో మరి మా క్రిస్టియన్ సోదరులందరూ కూడా తప్పకుండా రావాలని ఆహ్వానిస్తే తప్పకుండా ఇక్కడ రావడం జరిగింది. స్వామివారి దగ్గర ప్రార్థనలు చేశాం. అందరూ కూడా ప్రభుత్వం, ఇండియా ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ప్రార్థన చేశాం. అట్నే ఎవరైతే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అట్నే పవన్ కళ్యాణ్ గారు, అట్లనే లోకేష్ అన్న ఎల్లకాలం ఆరోగ్యంగా ఉండాలా, 10 మందికి సేవ చేయాలా. అట్లనే చూస్తే ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈరోజు అందరం కలిసి కూటమి ప్రభుత్వంలో పాస్టర్లకి ఈరోజు 5,000 ఇస్తున్నాం. అంటే నిన్న కూడా 50 కోట్ల చిల్లర కూడా నిన్న రిలీజ్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు క్రిస్మస్ కానుక. సో ఇంత కష్టాల్లో ఉన్నా సరే ఆయన అందరి గురించి ఆలోచన చేస్తున్నారంటే మనం ఏ రకంగా చేస్తామని ఆలోచన చేయాలి. అంటే ఈ చర్చ్ కూడా వెనక చూస్తే బ్రహ్మాండ చర్చ్ కడుతూ ఉన్నారు. ఇప్పుడే వచ్చి వాళ్ళ చర్చ్ వాళ్ళు వచ్చి డెఫినెట్గా దాన్ని కూడా నాకు అయినంత సాయం తప్పకుండా చేసి చర్చ్ పూర్తయ్యేట్టు చూస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లనే I wish everybody again very very happy and prosperous new year and very very happy Merry Christmas to everybody. Thank you.